Hi, hello.
అది అవసరం లేదు, అది అవసరం లేదు చూడు.
Andhra Pradesh మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మా ఎస్ అండ్ ఎస్ తరపున హార్దిక శుభాభినందనలు.
అది అవసరం.
నేను మీ సైకాలజీ నాగేశ్వరరావు మాస్టర్ని. రైట్, మరి మీతో మాట్లాడి చాలా రోజులైంది. మరి మీకోసం మరొక పది నిమిషాలు మీతో చిట్ చాట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నేను స్టూడియోకి వచ్చున్నాను. మరి మీకు సంబంధించి, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి రెండు చోట్ల కూడా dsc కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో మీలో ఏమాత్రం ఉత్సాహం తగ్గకుండా, నిరుత్సాహపడకుండా, అంటే పోస్ట్ పోన్ అయింది కదా ఆంధ్రప్రదేశ్లో, సో దాంతో చాలామందిలో నిరుత్సాహం వచ్చేసింది. ఎస్, మన భవిష్యత్తు మీద ఒక ఆశ, ఒక నమ్మకం ఉండాలి. చూడండి, రేపొద్దున లేస్తామో లేదో మనకు తెలియదు, కానీ అలారం పెట్టి పనుకుంటాం. భవిష్యత్తులో బ్రతికుంటామో లేదో తెలియదు, కానీ ఎల్ఐసి కడతాం. అవునా? అంటే భవిష్యత్తు మీద నమ్మకం, మంచి జరుగుతుంది అనే నమ్మకం, మనము బ్రతికి ఉంటామనే నమ్మకం, ఇది కూడా అంతే. dsc జరుగుతుంది అనేటువంటి నమ్మకంతో మీరు ప్రిపరేషన్ కొనసాగించాల్సిందే. అది వచ్చే నెలైనా పై వచ్చే నెలైనా ఎప్పుడైనా జరగనాయి, మీరు ప్రిపరేషన్ అయ్యుండి రెడీగా ఉన్నట్లయితే యుద్ధము ఎప్పుడు వచ్చినా కూడా ఆ యుద్ధము చేయటానికి మీరు సిద్ధంగా ఉంటారు అనేది మీకు తెలుసు. ఎస్, కాబట్టి మీరందరూ ఏమాత్రం పట్టు విడవకుండా ఇరవై నాలుగు గంటల్లో ఈ పద్నాలుగు ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఏడు సంవత్సరాల పాటు అహర్నిశలు కష్టపడ్డారు, తపన పడ్డారు, ఆరాట పడ్డారు, శ్రమ పడ్డారు. మరి ఇన్ని రకాలుగా పడిన మీరు ఇప్పుడు అసలు సమయంలో పడకపోతే మరి చాలా కోల్పోయే అవకాశం ఉంది. ఈ ఏడు సంవత్సరాలు చదివింది ఒక ఎత్తు అయితే, ఈ మూడు నెలలు చదివేది మరొక ఎత్తు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏపీలోనూ dsc కి సన్నాహాలు చేస్తున్నారు. ఎస్సీ కమిషన్కు సంబంధించినటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ఈ నెల ఆఖరికల్లా ప్రభుత్వానికి చేరుతుంది, దాన్ని ప్రకటించడం జరుగుతుంది అనేది ఆల్రెడీ చెప్పుండారు. అట్నే ఆంధ్రప్రదేశ్లో రూట్ మ్యాప్ కూడా ఇచ్చారు. అంటే ప్రధాన ఉపాధ్యాయులకు సంబంధించి ప్రమోషన్లు, అలానే స్కూల్ అసిస్టెంట్కు సంబంధించిన ప్రమోషన్లు, వాటినన్నింటినీ కూడా డేట్స్తో సహా ప్రకటించారు. ఆ దాంట్లోనే అంటే ఆ యొక్క ప్లాన్లోనే ఈ నూతన dsc అభ్యర్థుల యొక్క రిక్రూట్మెంట్ను కూడా మే పదిహేను నుంచి ముప్పై లోపల ప్రకటించడం జరిగింది. అంటే దాని అర్థం ఏంది అంటే దానికి ముందే ఈ యొక్క ఎగ్జామ్ని కంప్లీట్ చేసేటువంటి అవకాశం ప్రభుత్వం దృష్టిలో ఉంది అనేది మీకు అర్థమైపోయి ఉండాలి. రూట్ మ్యాప్ అన్ని అన్ని ఉపాధ్యాయ సంఘాల వారికి విద్యాశాఖ వారు ప్రింటెడ్ రూపంలో రూట్ మ్యాప్ ఇచ్చి ఉండాలి. ఆ రూట్ మ్యాప్ మీరు కనుక చూస్తున్నట్లయితే దాంట్లో నూతన dsc అభ్యర్థుల్ని మే పదిహేను నుంచి మే ముప్పై లోపు రిక్రూట్ చేస్తామనేది దాంట్లో ఉంది. అంటే దాని అర్థం ఉపాధ్యాయ dsc ని త్వరలో ప్రభుత్వం మరి జరపడానికి సిద్ధంగా ఉంది అనేది మనకి అది తెలియచేస్తుంది. రైట్, మనకు తెలుస్తున్న సమాచారం మేరకు అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కానీ సెకండ్ వీక్లో కానీ dsc నోటిఫికేషన్ ఇవ్వటానికి దాదాపు తొంభై తొమ్మిది శాతం కాదు అసలు వంద శాతం అవకాశాలు ఉన్నాయి. అలానే ఏప్రిల్ మూడవ వారము లేదా నాలుగవ వారం నుండి పరీక్షలు మొదలుపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే చాలా తక్కువ సమయం ఉందనే విషయాన్ని గుర్తుంచుకోండి. జనవరిలో అప్పుడే పదిహేను రోజులు గడిచిపోయినాయి. పదిహేను రోజులు కాదు, దగ్గర దగ్గర ఇరవై రోజులు గడిచిపోతున్నాయి. ఇంకా పది రోజులు మాత్రమే ఉంది. ఫిబ్రవరి చాలా చిన్న నెల, మార్చి ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఒక్కసారి ఆలోచిస్తే చాలా తక్కువ సమయం మాత్రమే ఉంది. అన్నాను కదా, ఇన్ని సంవత్సరాలు దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి ఆరు సంవత్సరాల పాటు కష్టపడ్డారు. మరి ఈ ఒక్క మూడు నెలలు కూడా మీరు ఆ కష్టాన్ని నమ్ముకొని అలానే శ్రమ పడినట్లయితే, శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ యొక్క బానిస అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మూడు నెలలు పడే కష్టం భవిష్యత్ అంతా కూడా రంగులమయం చేస్తుంది. ఓకేనా? రైట్, వీటన్నిటిని కూడా గుర్తుపెట్టుకొని మరి మీరు మరొక్కసారి అంతా మీ యొక్క బద్ధకత్వాన్ని బద్ధక బద్ధకాన్ని అంతా కూడా వదిలివేసి మీరు ఈ రోజు నుంచి ఒకవేళ ఎవరైనా కూడా ఇంకా నిర్లక్ష్యంగా ఉండాలేమో, ఆ నిర్లక్ష్యం మానుకోండి. మీరు నిర్లక్ష్యంగా ఉన్నటువంటి క్షణంలో మరొక వ్యక్తి చదువుతూ ఉంటున్నాడు, అది గుర్తుపెట్టుకోండి. ఆ వ్యక్తి నీకు పోటీదారుడు అవుతాడు. నీకంటే మెరుగైన మార్కులు సాధించే అవకాశం తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే నీకంటే ఎక్కువ గంటలు కష్టపడుతున్నాడు. ఓకేనా? సో మీకోసం మన ఎస్ఎన్ఎస్ సంస్థ ఇస్తున్నటువంటి అనేకమైనటువంటి అనేకమైనటువంటి స్కీమ్స్ మీకు కనిపిస్తున్నాయి. ఓకేనా? మెంటార్షిప్ ప్రోగ్రాములు, రికార్డెడ్ క్లాసెస్లు, డైలీ ఎగ్జామ్స్, మెటీరియల్స్ ఎన్నో రూపాలలో మీకు మన ఎస్ఎన్ఎస్ ఎప్పుడు సపోర్ట్ ఇస్తుంది. అయితే మీరు ఇక్కడ చాలామంది దీన్ని కూడా నెగటివ్గా ఆలోచించే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ పెట్టుబడుల కోసం వీళ్ళందరూ కూడా ఏదో గిమికులు చెబుతుంటారు, చేస్తుంటారని. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎస్ఎన్ఎస్లో ఉండేటువంటి ఏ స్కీమ్ అయినా కూడా, అంటే మీరు ఇక్కడ dsc కి సంబంధించినటువంటి మీరు ఏదైనా తీసుకోండి, ఏది పట్టినా వెయ్యి పదిహేను వందల లోపలే ఉంటుందే కానీ అంతకు మించినటువంటి లేవు, మీకు తెలుసు. మరి నిజంగా మేమంతా స్వార్థంగా ఆలోచిస్తే ఈరోజు ఆన్లైన్ క్లాసులు బిఎస్ఆర్బి, ఆర్ఆర్బి లాంటి క్లాసులు చూడండి, పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు అలా ఉంటుంటాయి. కానీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మన లక్ష్యం మరి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఉండేటువంటి ఈ యొక్క dsc పిల్లలు మధ్యతరగతి పిల్లలు, పేద పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏదో ఒక విధమైనటువంటి గొప్ప సహాయాన్ని మనం అందించాలనే ఉద్దేశంతోనే అంత మంచి క్లాసుల్ని కూడా, అంటే దాదాపు రాష్ట్రంలో ఆయా సబ్జెక్టుల్లో ఉండేటువంటి ఆ యొక్క నిపుణులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చాం. వాళ్ళందరి చేత మీకు క్లాసులు చెప్పిస్తున్నాం. అనేక రకాల క్లాసులు, రికార్డింగ్ క్లాసులు కనిపిస్తున్నాయి. రికార్డింగ్ క్లాసులు అంటే ఆల్రెడీ కూడా మీ సిలబస్ అంతా కూడా ముందే రికార్డ్ చేసేసేసి వాటిని ఆన్లైన్లో ఉంచడం ద్వారా మీరు ఇరవై నాలుగు గంటలు వినే విధంగా దాన్ని మీకు అందిస్తున్నాం.
రికార్డింగ్ క్లాసులు అన్నీ కూడా టెట్ అయినా dsc అయినా పదిహేను వందల రూపాయల లోపల మాత్రమే మీకు అందుతున్నాయి. ఇక మెంటార్షిప్ క్లాసులు, మెంటార్షిప్ క్లాసులు అనేవి ఆన్లైన్ లైవ్ క్లాసులు. అంటే ఒక ఆఫ్లైన్లో టీచర్ ఎదురుగా కూర్చొని మీరు పాఠాలు ఎలా వినగలుగుతారు, సందేహాలు ఎలా అడగలుగుతారు. మళ్ళీ ఆఫ్లైన్లో సందేహాలు అడిగే అవకాశం కూడా ఉండదు. కానీ ఈ ఆన్లైన్ క్లాసుల్లో మీ సందేహాల కింద చాట్ ద్వారా ఇస్తుంటే సందేహ నివృత్తి కూడా మీకు అప్పటికప్పుడే చేస్తూ ఉంటుంటారు. అలానే ఆన్లైన్ క్లాసులు, ఈ మెంటార్షిప్ క్లాసులకు సంబంధించి ఈరోజు విన్నటువంటి ఈ లెసన్ మీద మళ్ళీ సాయంత్రమే పరీక్ష జరుగుతుంది, ఈ సాయంత్రమే అందజేయబడుతుంది. తద్వారా మీ డౌట్స్ కూడా క్లారిఫై చేసుకోగలుగుతారు. సో అలాంటి మెంటార్షిప్ క్లాసులు కూడా అతి తక్కువ ధరకి, అంటే ఆఫ్లైన్లో మనం ఇదే క్లాసులు భౌతికంగా వినాలి అంటే పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు మనం తీసుకుంటున్నాం. కానీ ఇక్కడ మూడు వేలు నుంచి నాలుగు వేల రూపాయలకి ఈ ఆఫ్లైన్ ఈ ఆన్లైన్ క్లాసులు, మెంటార్షిప్ క్లాసులు కూడా మీకు అందిస్తున్నారు మన ఎస్ఎన్ఎస్ వారు. ఓకేనా? తర్వాత ఈ మొన్న జరిగినటువంటి తెలంగాణ dsc లో భాగంగా కేవలం మన ఆన్లైన్ క్లాసులు, మెంటార్షిప్ క్లాసులు తీసుకొని మన పుస్తకాలు చదివినటువంటి వ్యక్తుల్లో చాలామంది డిస్ట్రిక్ట్ స్థాయిలో ఫస్ట్ ర్యాంకులు సాధించారు. వాళ్ళందరినీ యాక్చువల్గా ఈ నెల పద్దెనిమిదవ తేదీ సారీ I mean రేపు ఆదివారం రేపు సన్మానం చేయాలని అనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది కొంచెం పోస్ట్ పోన్ అయింది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో వాళ్ళందరినీ సన్మానిస్తాం. దాదాపు పద్దెనిమిది జిల్లాల్లో జిల్లా ప్రథమ అంటే టాప్ త్రీ ర్యాంకుల్లో కొన్ని చాలామంది మనవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి మీరు చూడండి ఎంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ మీరు ఎంక్వైరీ చేసుకోండి కావాల్సి ఉంటే. వీళ్ళందరూ కూడా మన ఎస్ఎన్ఎస్ మెంటార్షిప్ క్లాసులు కానీ మన ఎస్ఎన్ఎస్ రికార్డెడ్ క్లాసులు కానీ తీసుకున్నారు. మరి వాళ్ళని ఒక్కసారి మనం చూద్దాం. ఇదిగోండి, వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. వీళ్ళందరూ జిల్లా టాపర్స్. ఓకేనా? ఇవి మేము వేసుకున్నవి కాదు, నిజంగా వచ్చిన వాళ్ళ హాల్ టికెట్ నెంబర్తో సహా ఇక్కడ ఉంచాము. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేసుకొని మీరు కనుక్కోండి. వీళ్ళందరూ కూడా మన మెంటార్షిప్ ప్రోగ్రామ్ కానీ రికార్డ్ క్లాసులు కానీ తీసుకున్నారు, మన బుక్స్ తీసుకున్నారు. వాళ్ళు దాదాపు ఒక నాలుగైదు నెలల పాటు అదేవిధంగా మన యొక్క సపోర్ట్ తీసుకుంటూ వాళ్ళు బ్రహ్మాండంగా తాము అనుకున్నటువంటి డిస్టిక్ ర్యాంకులను సాధించారు. ఈరోజు ఉద్యోగంలో సుఖంగా ఉన్నారు. ఓకేనా? రైట్. నెల నెల జీతం డ్రా చేసుకుంటున్నారు. ఆ అదృష్టం వాళ్ళకి లభించింది. ఎస్, చూడండి ఒక్కసారి ప్రతి డిస్టిక్లో కూడా ఇప్పుడు మీకు వేసినవి అన్ని కూడా డిస్టిక్ ఫస్ట్ ర్యాంకులు మాత్రమే మీకు వేసాం. కానీ సుమారుగా ఈ టాప్ టెన్ ర్యాంకుల్లో అన్ని జిల్లాల్లో కలిపి దాదాపు ఐదు వందల మంది అభ్యర్థులు మన ఆన్లైన్ స్టూడెంట్స్ ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఎస్, మన యొక్క ఎస్ఎన్ఎస్ యొక్క పబ్లికేషన్ యొక్క యాప్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మీ అందరికీ తెలుసు, ప్రతి సబ్జెక్టుకి మళ్ళీ సబ్జెక్ట్లో ఉండేటువంటి విడివిడి భాగాలకి కూడా ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు. అంటే ఉదాహరణ సోషల్ తీసుకుంటే భౌగోళిక శాస్త్రం ఒకరు బోధిస్తే, చరిత్ర ఒకరు బోధిస్తే, పౌరశాస్త్రం ఒకరు బోధిస్తే, అర్థశాస్త్రం ఇంకొకరు బోధిస్తారు. గమనించారా మీరు? ఎస్. అలానే ఇంగ్లీష్లో మెథడాలజీ ఒకరు బోధిస్తే, గ్రామర్ ఒకరు బోధిస్తే, లిటరేచర్ మరొకరు బోధిస్తారు. అలానే గణితంలో ఎక్స్పర్ట్స్ అంటే ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కరు ఎక్స్పర్ట్గా ఉంటారు. అటువంటి ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి ఆ అధ్యాయాన్ని చెప్పించాము, మరొక ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి ఇంకో రెండు అధ్యాయాలు చెప్పించాము. అంటే ఇక్కడ మేము ఒకరికి ప్రాధాన్యత ఇవ్వాల. అంటే మన విధానం ఎలా ఉంటుంది అంటే ఒక చిన్న మెడిసిన్స్తో పోలుస్తాను. మెడిసిన్లో ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు. ఆ ఎంబీబీఎస్ డాక్టర్ అన్ని రోగాలకి నయం చేస్తాడు. కడుపు నొప్పి వచ్చినా చూస్తాడు, గుండె జబ్బు వచ్చినా చూస్తాడు, కళ్ళ జబ్బు వచ్చినా చూస్తాడు, అన్నిటికీ చూస్తాడు. ఆయన ఎంబీబీఎస్. కానీ ఎంఎస్ ఎండి చేసిన వాళ్ళు కేవలం ఒక్క వ్యాధికి మాత్రమే చూస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ విభాగంలో అత్యంత నిపుణులై ఉంటారు. అంటే కంటికి కంటి డాక్టర్, పంటికి పంటి డాక్టర్, హార్ట్కి హార్ట్ డాక్టర్ లాగానే మన ఎస్ఎన్ఎస్లో కూడా ప్రతి విభాగానికి కూడా మరి ఆ చక్కని నైపుణ్యం కలిగినటువంటి, ఆ చక్కని సమర్థత కలిగినటువంటి ఉపాధ్యాయులు మాత్రమే బోధిస్తారే కానీ ఒక ఎంబీబీఎస్ డాక్టర్ లాగా అన్నీ ఆయనే బోధించడం అనేది మన యొక్క ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్లో ఉండనే ఉండదు. ఎందుకంటే పిల్లవాడికి అక్కడ న్యాయం జరగదు, అన్యాయం జరుగుతుంది. ఎంబీబీఎస్ డాక్టర్ వైద్యం వైద్యం చేసినట్టే ఉంటుంది ఈ జబ్బులన్నిటికీ కూడా. బట్ ఒక ఎంఎస్ డాక్టర్ వైద్యం చేసినట్లయితే ఎంత పర్ఫెక్ట్గా ఆ యొక్క జబ్బు తగ్గుతుందో ఇక్కడ కూడా అంతే పర్ఫెక్ట్గా వీళ్ళు ఈ విజయాన్ని సాధించడంలో కీలక పాత్ర ఏంటి అంటే ఆ నిపుణులైనటువంటి సబ్జెక్టు నిపుణులు బోధించినటువంటి విధానమే. ఆ సబ్జెక్టు వాళ్ళకి ఎంతగానో ఉపయోగపడింది. ఆ విషయాన్ని స్వయంగా వాళ్ళు వాళ్ళ మాటల్లో త్వరలో చెప్పబోతున్నారు, అది మనం చూడబోతున్నాం. రైట్. మరి ఈరోజు నేను రావడంలో ముఖ్య ఉద్దేశంగా తెలంగాణను ఉద్దేశించి, తెలంగాణలో dsc ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంటుందనేది రాష్ట్రం ప్రకటించి ఉంది. ఓకేనా? దాంట్లో భాగంగా లాస్ట్ dsc లో ఉద్యోగాలు పొందలేకపోయినటువంటి వ్యక్తుల్లో ఒక కసి బయలుదేరింది. మరి వాళ్ళ యొక్క కసికి మా సపోర్ట్ తీసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళు పోయినసారి కోల్పోయినటువంటి అవకాశాన్ని ఇప్పుడు మళ్ళీ పొందే అవకాశం మీకు కలగజేస్తుంది. దాంట్లో భాగంగా ఎస్ దాంట్లో భాగంగానే మనం తెలంగాణ విద్యార్థుల కోసం మరి మెంటార్షిప్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తున్నాం. ఎప్పటి నుంచి? ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి. అంటే మీకు ఫిబ్రవరి ఐదవ తేదీలో మీకు మేలో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఈ మధ్య పీరియడ్లోనే మీ నూతన సిలబస్ అంతా కూడా మరి నిపుణులైనటువంటి మన ఎస్ఎన్ఎస్ స్టాఫ్ అంతా కూడా కలిసి ఈ యొక్క మెంటార్షిప్ ప్రోగ్రామ్ని మీకు చెప్పడం జరుగుతుంది. లాస్ట్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ వల్ల ఎంతోమందికి ఉద్యోగాలు వచ్చినా మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం ఫిబ్రవరి ఐదవ తేదీ. ఎస్, మీరు ఈ ప్రోగ్రాం పేరు జయం మనదే. మీ విజయం మా భుజస్కంధాల మీద వేయండి, మీరు మేము కలిసి పోరాడదాం. ఈ పోరాటంలో అంతిమ విజయం మీరు పొందే విధంగా మా సపోర్ట్ మీకు ఉంటుంది. ఆ ప్రోగ్రాం పేరే జయం మనదే. ఈ జయం మనదేలో డైలీ లైవ్ క్లాసులు ఉదయం మార్నింగ్ నుండి ఈవినింగ్ సిక్స్ are seven దాకా కూడా జరుగుతాయి. క్లాసులోనే నేర్పించేస్తారు. ఇందాక నేను చెప్పాను ఎంబీబీఎస్ డాక్టర్లు ఉండరు ఇక్కడ.
ఓన్లీ ఎంఎస్లు మాత్రమే ఉంటారు. అంటే ఆ సబ్జెక్ట్లో నైపుణ్యము కలిగినటువంటి వ్యక్తులు మాత్రమే ఉంటారు. ఒకే వ్యక్తి రెండు మూడు సబ్జెక్టులు బోధించడం అనేది ఉండదు ఇక్కడ. కాబట్టి అలాంటి ఎక్స్పర్ట్స్ చేతిలో పడ్డప్పుడే మీరు మీ యొక్క స్థాయిలో రాణించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మేము మాటలు చెప్పం, చేతలు మాత్రమే చూపిస్తాం. అది ఇప్పటికే మా క్లాసుల ద్వారా మీకు నిరూపితమైపోయింది. నెక్స్ట్ ఆ లైవ్ క్లాస్ అయిపోయిన వెంటనే ఆ రోజు జరిగినటువంటి ఆ యొక్క పాఠం మీదే మళ్ళీ నైట్ ఎగ్జామ్ జరుగుతుంది. ఆ నైట్ ఎగ్జామ్స్లో మళ్ళీ మీరు మీ మార్కులు ఎన్ని వచ్చినాయి, ఏవి తప్పులు, ఏవి ఒప్పులు పెట్టారు, మళ్ళీ వాటిని రివ్యూ చేసుకోవటము, అవన్నీ కూడా మీకు అవకాశం లభిస్తుంది. అలాంటి ప్రోగ్రామే ఈ జయం మనదే ప్రోగ్రాం. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి విత్ బుక్స్, అంటే ఇప్పుడు నూతన సిలబస్ ఏదైతే మీకు ప్రిస్క్రైబ్ చేస్తున్నారో ఆ నూతన సిలబస్తో కూడినటువంటి పన్నెండు బుక్స్ మీ యొక్క అడ్రస్గా పంపించే విధంగా ఉచితంగా పంపిస్తారు. ఆ బుక్స్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ కావాలనుకుంటే అది మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మీకు తెలుసో తెలియదు, ఈ పన్నెండు బుక్స్ మీరు మామూలుగా కొనుక్కోవాలంటే రెండు వేల రూపాయల మార్కెట్లో అవుతాయి. కానీ ఈ ప్రోగ్రాము ద్వారా మీకు మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అవి కూడా మీకు ఫ్రీగా వచ్చేసేస్తాయి. అంటే అప్పుడు ప్రోగ్రామ్ మీకు కేవలం రెండు వేలే పడుతుంది, రెండు వేల రూపాయలే ఖర్చు అవుతుంది. మరి ఇదే ప్రోగ్రామ్ బుక్స్ లేకుండా కూడా మనం ఇస్తున్నాం, బుక్స్ లేకుండా వితౌట్ బుక్స్తో కూడా ఇస్తున్నాం. ఆ ప్రోగ్రాంలో జాయిన్ అయిన వాళ్ళకి రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వాళ్ళకి బుక్స్ ఉండవు, కేవలం మెంటార్షిప్ లైవ్ క్లాసులు మాత్రమే ఉంటాయి. ఓకే, రికార్డ్ క్లాసెస్ కంటే కూడా లైవ్ క్లాసెస్ అనేది మీకు చాలా లైవ్లీగా అనిపిస్తాయి. అలానే నూతన సిలబస్ అంతా కూడా ఇక్కడ కవర్ అయిపోతుంది. కాబట్టి ఇది మీకు ఉత్తమమైనటువంటి క్లాసులుగా నేను సిఫార్సు చేస్తున్నాను. వీలుంటే, అవకాశం ఉంటే, ఆర్థికమైనటువంటి అవకాశం మీ కాడ ఉన్నట్లయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థిక అవకాశాలు లేకపోయినట్లయితే రికార్డ్ క్లాసెస్తో మీరు సంతృప్తి చెందొచ్చు. Okay, right. ఇక తర్వాత బ్రహ్మాస్త్రం అనేటువంటి ప్రోగ్రామ్ను కూడా మనం తెలంగాణ dsc అభ్యర్థుల కోసం మనం ప్రకటించాం. ఈ బ్రహ్మాస్త్రం ప్రోగ్రాంలో మొత్తం తొంభై రోజుల పాటు ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. అంటే ఇప్పటికే మేము చదివేశాం, మేము వినేశాం, మాకు సబ్జెక్ట్ అంతా వచ్చు అనుకునే వాళ్ళు ఈ పరీక్షలు రాయొచ్చు. ఈ పరీక్షలు రాస్తూ దీంట్లో ఉండేటువంటి ఈ యొక్క పరీక్షల్లో ఉండేటువంటి అంశాలని మళ్ళీ మన వాళ్ళు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఎగ్జామ్, ఇక్కడ ఎగ్జామ్స్ ఎలా ఉన్నాయో మీరు గమనించారా? ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్లో మొత్తం మీ యొక్క ఆ యొక్క పరీక్షా స్వరూపం ఎలా ఉంటుందో ఆ రూపంలో ఎగ్జామ్ జరుపుతాం. దీంట్లో డైలీ ఎగ్జామ్స్ ఉంటాయి, అలానే వీక్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, అలానే మళ్ళీ మొత్తం కంబైన్డ్గా మిక్స్డ్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఓకే, రైట్. ఆ విధంగా ఈ ఎగ్జామ్ జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక్కసారి మీరు గమనించాలి. చూశారు, ఇక్కడ డెబ్బై ఐదు డైలీ టెస్టులు ఉంటాయి, పది డివిజనల్ టెస్టులు ఉంటాయి, ఐదు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఈ తొంభై రోజుల పాటు మీరు రాసినతో పాటు ఇక్కడ మీరు గమనించాల్సింది, ప్రతి టెస్ట్ని కూడా మళ్ళీ వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఉంటాయి. ఇది సరికొత్త ప్రయోగం. ప్రతి ప్రతి అంటే మ్యాథ్స్ కావచ్చు, సైకాలజీ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఆ విభాగాలన్నింటినీ కూడా మళ్ళీ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే చాలామంది తప్పు రాశారు, సరైన ఆన్సర్ని తెలుసుకుంటారు, కానీ అది సరైన ఆన్సర్ ఎందుకు అయ్యిందో, నువ్వు ఎందుకు తప్పు పెట్టావో, నీ ఆలోచన ఎందుకు రాంగ్ అయ్యిందో నీకు తెలియదు. కానీ ఈ విధానంలో నీ యొక్క రాంగ్ ఆన్సర్ ఎందుకు అయ్యింది, రైట్ ఆన్సర్ అది ఎందుకు అవుతుంది అనేది ఈ ఎక్స్పర్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కాబట్టి ఈ విధంగా నిన్ను నువ్వు ఎప్పటికప్పుడే రివ్యూ చేసుకుంటూ దీంట్లో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి అవకాశాన్ని అతి తక్కువ ఫీజుతో మనం కల్పిస్తున్నాం, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఈ తొంభై రోజుల ప్రోగ్రాంలో కూడా మీరు పాల్గొనే విధంగా. ఓకేనా? వీడియో ఎక్స్ప్లెనేషన్స్ ఒకటే మీకు పెద్ద వరం అని అనుకోవాలి, దానికే ఇవ్వచ్చు ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది. కాబట్టి ఈ అవకాశాన్ని తెలంగాణ అభ్యర్థులందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ మీ సేవలో సదా మీ S and S. Thank you, thank you so much.